ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మనం ఈరోజు తెలుసుకునే విషయము వేడి గడ్డలకు నివారణ మార్గము కుడిదొండ గడ్డ. ఈ కుడిదొండ చెట్టు అనేది వేడిగడ్డలను శాశ్వతంగా తొలగిస్తుంది. వేడిగడ్డలు అనేటి సెగగడ్డలు అనేవి ఉంటాయి మనకు శరీరంలో. కొందరికి కంతులుగా అక్కడక్కడ వేడిగడ్డలు తయారయ్యి అవి బాగా నొప్పి వచ్చుకుంటూ పగిలి చీము గారిపోతాయి కొందరికి. కొంతమందికి తొడ భాగాల్లో అవుతాయి, కొందరికి పిక్కాలలో అవుతాయి. అక్కడ ఇక్కడ అంతటా తయారవుతుంటాయి ఈ వేడిగడ్డలు అనేటి సేగగడ్డలు. వాటికి నివారణ మార్గం ఈరోజు ఈ కుడిదొండ గడ్డతోటి మనం పరిష్కారం చేసుకున్నాం. ఆ కుడిదొండ చెట్టు ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, దాన్ని ఎప్పుడు ఉపయోగించుకోవాలి అనేది విషయాన్ని ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు ఆ చెట్టు ఎట్లుందో ఫస్ట్ మనం చూపించుకున్నాం. తర్వాత దాన్నే మోకాల నొప్పులకు కూడా ఉపయోగించుకునే విధానం అదే చెట్టుతోటి. ఇప్పుడు ఆ చెట్టును మన దగ్గరలోనే చూడండి, ఇలా ఇక్కడ చూడండి, దీని యొక్క ఈ కుడిదొండ ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇంకా పెద్ద సైజు కూడా వస్తాయి. దీన్ని కొందరు కొన్ని ప్రాంతాల్లో అడవి ద్రాక్ష అని కూడా అంటారు దీన్ని. ఇది మాత్రం కుడిదొండ చెట్టు. ఇలా ఒకసారి పైన చూడండి, ఇలా రండి, పెద్ద చెట్టు ఇదంతా పొదల పొదలుగా తీగలు పారుతుంది. ఇక్కడ చూడండి, ఇది మొత్తం అదే. ఇక్కడ చూడండి, పండ్లు కాయలు కాస్తున్నాయి, గుత్తులు గుత్తులు కాస్తాయి, నల్లటి కాయలు వస్తాయి ఇవి. ఈ చెట్టు మొత్తం అదే. దీని యొక్క మొదలు చూడండి, దీని యొక్క మనం గడ్డను తవ్వుకోవాలి. ఈ యొక్క దీని యొక్క ఈ కర్రలతో కూడా మనకు అవసరం ఉంటుంది. ఇది ఇలా రండి, దీని యొక్క తీగ ఈ విధంగా ఉంటాయి, ఆకులు ఇంకా పెద్ద సైజు కూడా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇలా ఉంటుంది తీగ. ఈ తీగ కాస్త ఇలా కిందికి వస్తూ వస్తూ ఇగో ఇలా లావుగా ఉంటుంది. ఇంకా లావు అవుతుంది తీగ, ఇట్లా కూడా అవుతుంటాయి, చెట్లు కూడా అవుతుంటాయి కొన్నివి. మనం ఇప్పుడు దీన్ని, ఇది మోకాళ్ళ నొప్పులకు ఉపయోగించుకునే విధానం. దీనికి గడ్డ కావాలి మనకు ఫస్ట్. గడ్డను ఇలా రండి, ఒక చెట్టును వేరే తవ్వి గడ్డను తీసి ఏ విధంగా ఉపయోగించుకోవాలో చెప్తాను. ఇక్కడ దగ్గరలో ఉన్నది వేరే చెట్టు, దాన్ని చూద్దాం ఇలా రండి. దీనికి అన్ని బండలు ఉన్నాయి. ఈ బండలో మనం చెట్టును తవ్వలేము, చిన్న చెట్టును ఒకటి తవ్వి చూపెడతాను. ఇంకో ఇదే ఆ చెట్టు, కుడిదొండ చెట్టు. ఇది కుడిదొండ. ఇంకో ఈ విధంగా మొదలు ఉంటుంది. ఈ పక్క తీగలు వేరే చెట్లు, ఇవి వాటితో మనకు సంబంధం లేదు. ఎందుకంటే తిప్పతీగ చెట్లు చాలా ఉన్నాయి. అమృతవల్లి అంటారు తిప్పతీగను. దాంతో ఇప్పుడు మనకు ఇప్పుడు ఇది దీన్ని తవ్వుతాము. ఇది కొన్నిటికి వేరులాగా వస్తాయి, కొన్నిటికి గడ్డలాగా వస్తాయి. ఓ ఇది కుడిదొండ గడ్డ ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చేసుకునే విధానం చూపెడతాను. ఇంకా మొత్తం తవ్వుతానండి గడ్డలు. ఈ చుట్టూ వేర్లే మనకు గడ్డలా అవుతాయి. ఇది కూడా ఒక గడ్డనే. ఇలా ఇవన్నీ చుట్టూ గడ్డలు వస్తుంటాయి. సెంటర్లో కూడా కొన్నిటి గడ్డలు ఉంటాయి. గడ్డలు ఇలా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ తీగ చిన్న ఉన్నది, గడ్డలు మాత్రం చూశారు కదా ఎలా ఉన్నాయో. సన్నటి తీగకు ఇంత ఇంత గడ్డలు, కుడిదొండ గడ్డలు. ఇక్కడ చూడండి, ఇంతలా ఉన్నాయి. ఇలా తవ్వాను, ఇగో ఈ విధంగా గడ్డలు వచ్చాయి. ఇలా చూడండి, ఈ చిన్న దానికి ఒక ఐదారు గడ్డలు వచ్చాయి. ఇవి ఇలా చూడండి, ఇవి కుడిదొండ గడ్డలు. బ్రహ్మాండంగా సెగగడ్డలకు పనిచేస్తాయి. ఎలాంటి సెగగడ్డలైనా నివారణ జరుగుతాయి. ఒక సబ్స్క్రైబరు తన బాధ చెప్పుకున్నాడు, మాటి మాటికి సెగగడ్డలు తరుగుతున్నట. అతి తొందరగా అతి సులువుగా తయారయ్యే మార్గాన్ని చెప్పమని కోరాడు. అందుకోసం ఈ వీడియో తీస్తున్నాను. ఇక వీటిని ఎట్లా చేసుకోవాలో చెప్తాను. ఇలా రండి, ఇంతవరకు ఇది కట్ చేసుకోండి ఇక్కడికి. ఇక వెళ్దాం, దీని యొక్క విధానం చూపెడతా ఇప్పుడు. ఈ విధంగా సేకరించుకోవాలి మనం గడ్డలను. ఈ గడ్డలను సేకరించుకొని ఇప్పుడు తయారు చేసుకునే విధానం ఈ గడ్డలు కూడా సెగగడ్డలు అనేటి వేడి పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల తయారవుతాయి. మరి ఆ వేడి పదార్థాలు మానుకొని చలవ చేసే పదార్థాలు తింటూ కలబంద లాంటి జ్యూసులు వాడుకుంటూ ఉంటే ఒంట్లో కూడా ఎలాంటి గడ్డలు ఏం తయారు కావు. ఫస్ట్ ఈ గడ్డలు వేడి గడ్డలు పుట్టిన వాటికి నివారణ. ఇలా గడ్డను ఈ విధంగా కుడిదొండ గడ్డ ఉంటుంది, ఈ లోపల ఇదంతా జిగట యొక్క పదార్థం. ఇది ఇట్లా కట్ చేసుకుంటే ఇట్లా మెత్తగా దిగుతుంది. ఇట్లా కట్ చేసుకొని వీటిని ఇగో ఇలాంటి మంచి నున్నటి బండ మీద గంధం తీయండి. ఇట్లా ఇట్లా సాపు చేసుకోండి, మట్టి ఏమైనా ఉన్నా సాపు చేసుకోండి. సాపు చేసుకొని ఇలాంటి నున్నటి బండ తీసుకొని ఇగో ఇలా ఇట్లా జిగట వచ్చేంత వరకు మన షాపాసి బండలు ఉంటాయి ఇంటి ఇంటికాడ అందరికీ, అలాంటివి తీసుకొని ఇది రోజు పడుకునేటప్పుడు మూడు రోజులు పట్టి వేయండి దీన్ని. ఎక్కడైతే గడ్డు ఉందో మీకు వాటిని ఇప్పుడు పట్టి వేసుకునే విధానాన్ని కూడా చూపెడతాను. ఇప్పుడు సెగగడ్డలు అనేటి వేడిగడ్డలు, సెగగడ్డలు అన్నీ కరిగిపోతాయి. ఇది ఒక ఇద్దరికి వచ్చింది నేను అప్పట్లో చూసినప్పుడు. రాగానే ఏం చేసినంటే నేను ఈ గడ్డల దగ్గరికి వచ్చి ఈ చెట్లను తవ్వి చెట్లను తవ్వి గడ్డలు తీసుకుపోయి వాళ్ళ ముంగట్నే బండకేసి రాకి ఆ గంధాన్ని తీసి వాళ్ళకి పెట్టాను. అట్లా మూడు రోజులు నేనే పెట్టాను వాళ్ళకు. వాళ్ళకు నేను అప్పుడు చెట్టు చెప్పలేదు. వాళ్ళ తర్వాత వచ్చి అడిగితే నేను చెట్టు ఎట్లుంటుందంటే వాళ్ళని తీసుకొచ్చి ఈ చెట్టును చూపించాను వాళ్ళకు. ఇప్పుడు ఇది అందరికి చూపిస్తే అందరికి ఉపయోగకరంగా ఉంటుంది, నేను అందరికి చూపెడుతున్నాను దీన్ని. ఇది కొద్దిగా బండ బాగా నున్నగా ఉంది ఇది. ఇగో ఈ విధంగా కొద్దిగా గరకాసు బండ మంచి తీసుకోండి. ఇగో ఇట్లా పేస్ట్ లాగా అయిపోతుంది ఇది. ఇట్లా ఈ పేస్ట్ లాగా అయిపోయినాక ఎక్కడైతే సెగగడ్డ ఉన్నదో ఆ సెగగడ్డ పైన ఇగో ఇలా ఈ పేస్ట్ని తీసుకొని ఇలా రాసేయండి. ఇగో మొత్తము చల్లగా ఉంటుంది ఇది. ఆ నొప్పి, ఆ గడ్డకున్నటువంటి గడ్డలు ఉన్నటువంటి నొప్పి, గడ్డ ఇదంతా బిగుసుకుపోతుంది, అతుక్కుంటుంది మొత్తం. ఈ అతుక్కున్న దాన్ని మనం కడగద్దు. దాన్ని ఆ మూడు రోజుల వరకు కూడా దీన్ని అంటే మామూలుగా కడుక్కోవచ్చు, కానీ దీన్ని మొత్తం తీసేయద్దు. ఏ రోజు దా రోజు రోజు ఫ్రెష్గా రాత్రిపూట ఈ విధంగా రాక్కొని పట్టి వేస్తుంటే ఇందులో ఉన్నటువంటి సెగగడ్డ అది క్రమక్రమేణా కొద్ది కొద్దిగా కరుక్కుంటూ సతికిపోతుంది. ఇది ఈ మన మామూలు స్కిన్ ఎట్లున్నప్పుడు కొందరికి ఇటువంటి ప్రాంతాలు అవుతుంది. ఈ ప్రాంతాలు అయినప్పుడు ఇట్లా రాసుకుంటే ఈ గడ్డ ఇంతున్నది గడ్డ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అందులో వచ్చే పోటు, మంట, సలపడము ఈ మొత్తం బంద్ అవుతాయి. ఒకవేళ చీమ్ అయి ప పలిగే సమయానికి వస్తే అది పగిలి చీమంతా బయటికి వెళ్ళిపోయి అది తొందరగా మానిపోతుంది ఈ గడ్డ. ఇట్లా మానిపోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అయితే ఈ విధంగా చేసుకోవాలి మీరు. ఈ విధంగా చేసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది మీకు ఎలాంటి పథ్యం లేదు దీనికి. కడుపులోకి తాగే మందులకు మాత్రమే పథ్యాలు ఉంటాయి, అన్ని మందులకు పథ్యం ఉండదు. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఆ వేడికి సంబంధించినటువంటి వస్తువులను మానుకోవాలి. ఫుడ్ లోపల మీరు ఏవైతే వేడి తీసుకుంటారో వీటిని బంద్ చేసుకుంటే ఇవి తొందరగా తయారు కాకుండా ఉంటాయి మీకు. మోకాళ్ళ నొప్పులకు, ఈ మోకాళ్ళ నొప్పులతో చాలా వరకు బాధపడుతున్నారు. ఇప్పుడు ఒకప్పుడు అంటే ఏజ్ మీద పడ్డప్పుడు, అంటే వయసు మీద పడ్డాక వాళ్ళకు మాత్రమే మోకాళ్ళ నొప్పులు వచ్చేటి. ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి మూలకుంటే అందరికీ మోకాళ్ళ నొప్పులతోనే బాధపడుతున్నారు, తిరగలేక. మోకాళ్ళలో గుజ్జు జరిగిందని కొందరు, మోకాళ్ళు వాతంతో కొందరు, ఇట్లా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి నొప్పులు వస్తున్నాయి. ఆ మోకాళ్ళ నొప్పులు అతి సులువుగా తగ్గే మార్గం ఈ కుడిదొండ చెట్టు యొక్క తీగ. ఈ తీగనే మనం ఉపయోగించుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఎండినవి కూడా పనిచేస్తాయి. ఈ గడ్డలు కూడా మనం తవ్వేదే తవ్వంగానే ఎండిపోవు, నెల రోజుల దాకా పచ్చినే ఉంటాయి ఈ గడ్డలు అనేటివి కూడా. ఇప్పుడు ఈ గడ్డలు నచ్చినావా, ఇవి కూడా నెల రోజుల దాకా ఉంటాయి, మనం నిల్వ ఎండిపోవు ఇవి తొందరగా. ఎండాకాలంలో ఎండిపోతాయి. ఇప్పుడు మాగి చలికాలం కాబట్టి ఎండిపోవు. ఇలాంటి పీసులు పీసులు కట్ చేసుకోరు ఇట్లా. ఇప్పుడు ఈ కర్రను ఇట్లా చేసుకొని దీన్ని కూడా మనము కొద్దిగా ఎండిందనుకో నీళ్ళ బొట్టు వేసుకోవాలి. పచ్చికుంటే గంధం సరిగా రాకపోతే కూడా కొంచెం నీళ్ళు వేసుకుంటే, కొంచెం నీళ్ళు వేసుకోండి ఇట్లా లైట్గా కొంచెం ఇక్కడ నీళ్ళు వేసుకొని ఇట్లా దీంతో మీరు ఇట్లా ఈ కర్రను ఈ విధంగా గంధం చేయండి. ఇట్లా గంధము రాకి రాకి రాకితే మంచి గంధం వస్తుంటుంది ఇట్లా కర్రది. ఇది ఎప్పుడు చేయాలి? రోజు సాయంత్రం పూట చేసుకోవాలి పడుకునేటప్పుడు. పడుకునేటప్పుడు ఇట్లా బాగా షేక్ ఇట్లా రంగరిస్తూ ఉంటే గంధం వస్తుంటుంది. మళ్ళీ కొన్ని నీళ్ళు కూడా వేయచ్చు ఇందులో, ఇంకో కొన్ని వాటర్ లైట్గా మంచిగా అది పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఈ గంధాన్ని ఆ మోకాళ్ళ నొప్పులు ఏమున్నాయో అక్కడ దీన్ని రాద్దాం. ఇలా చూడండి, కొందరికి వాపులు వస్తుంటాయి ఇందులో. ఇందులో ఇగో ఈ భాగాలలో బాగా నొస్తున్నాయని ఏడుస్తున్నారు కొందరు, నాకు చెప్పారు కొందరు. మరి వాటికి ఇది బాగా పనిచేస్తుంది. కొందరికి ఇందులో కూడా నొప్పి వస్తుంటుంది, ఇందులో జాయింట్స్ అరిగిందంటారు, కానీ ఇది అన్నిటికీ పనిచేస్తుంది. ఇగో ఈ విధంగా పేస్ట్ తీసుకొని ఈ పేస్ట్ను ఇగో ఈ విధంగా రాసుకోండి. ఇట్లా ఎక్కడైతే నొప్పి ఉన్నదో రాస్తే నైట్ పడుకుంటప్పుడు చేస్తే ఇట్లా ఇట్లా చేయండి. ఇట్లా ఎటువంటి నొప్పి అయినా మోకాళ్ళలో వచ్చే నొప్పి తగ్గిపోవడం ఖాయం. ఇట్లా ఇది పట్టి వేసినట్టు అవుతుంది. ఇది గట్టి పడుతుంది ఎండినాక. మీకు ఇప్పుడు అంతా చూపెడతాను దాన్ని కూడా, పట్టి ఎలా అయితే కూడా కాసేపట్లో మీకే తెలిసిపోతుంది. ఇది సింపుల్గా మనకు పైసా ఖర్చు లేని మందు ఇది. ఎక్కడ పడితే అక్కడ డొంకల యందు, వాగుల యందు, గుట్టల యందు, చెరువు గట్ల యందు ఎక్కడ చూసినా ఈ కుడిదొండ చెట్టు అంటే అక్కడ దొరుకుతూనే ఉంటాయి, మీకు అవతరిస్తూనే ఉంటాయి. వీటిని మీరు సేకరించుకుంటే ఒక్క చెట్టు పెడితే ఒక్కొక్కటి దగ్గర దగ్గర ఒక పావు గుంట నుంచి అరగుంట వరకు విస్తరిస్తుంది. అలాంటి చెట్లు ఉంటాయి. ఈ విధంగా పట్టి వేసుకోండి. ఇది మోకాళ్ళ నొప్పులు అనేది పరిష్కారం జరుగుతుంది. ఇక చల్లగా ఉన్నది ఇక్కడ రాసిన ఇప్పుడు నేను ఈ విధంగా. ఇగో ఇప్పుడు మనం గడ్డకు పట్టి వేసుకున్నామా, ఇగో ఎండిగో పట్టి మోడల్ అయిపోయింది. ఇగో ఇది, ఇగో చూడండి, ఇగో పట్టిలాగా అయిపోయింది. ఇది ఇట్లుంటుంది అన్నట్టు. ఇది ఇలా చూడండి. ఇక ఇప్పుడు మీకు ఈ చెట్టు అయితే మొత్తం అందరికీ తెలిసినట్టే. ఇక ఈ చెట్టు, ఈ చెట్టు మీద ఇంకా ఎన్నో యోగాలు ఉండవచ్చు. మా తాతలు నుంచి వచ్చినటువంటి నాకు ఈ మూలిక వైద్యము అందరికీ అర్పితం చేస్తున్నాను దీన్ని. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవిని సుభిక్షితం. ధన్యవాదములు.